నమస్తే అండి, నా పేరు Lavanya. Welcome back to Bhimavaram special kitchen. ఈరోజు నేను మీకు రెండు రకాలుగా boorelu తోపుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. యూజువల్గా ఇదివరకు కాలంలో అయితే బియ్యం పిండితో చేసేవాళ్ళు. ఇప్పుడు మనం అయితే ఎక్కువగా చాలా మంది బియ్యం నానబెట్టి రుబ్బుకొని చేసుకుంటున్నారు. రెండు విధాలుగా కూడా ఎలా చేసుకోవాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి వీడియోలో. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి, మీకు అన్ని డౌట్స్ కూడా క్లియర్ అయిపోతాయి. ఇంకేమైనా ఎక్స్ట్రా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్ తెలపండి. ముందు బియ్యం పిండితో ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. దానికోసం ఒక బౌల్లోకి ఒక కప్పు మినపగుళ్ళని నానబెట్టుకుని శుభ్రంగా వాష్ చేసేసుకుని ఇవి నానేంత వరకు కూడా వాటర్ని పోసుకుని నాలుగైదు గంటలు కానీ లేదంటే రాత్రి కానీ నానబెట్టేసుకుంటే ఈ మినపగుళ్ళు నానిపోతాయండి. మనం బియ్యం పిండితో చేస్తున్నాం కాబట్టి రైస్ ఎటువంటిది నానబెట్ట అవసరం లేదు. నెక్స్ట్ డే మార్నింగ్ మనం ఎప్పుడైతే గ్రైండర్లో పప్పు వేస్తామో అప్పుడు ఒక బౌల్ని తీసుకుని దాంట్లోకి రెండు నుంచి రెండున్నర కప్పుల దాకా బియ్యం పిండిని వేసుకోండి. మనం తీసుకునే మినపగుళ్ళు బట్టి ఉంటుందండి రైస్ ఫ్లోర్ తీసుకునే క్వాంటిటీ. అంటే మనం తీసుకునే మినపగుళ్ళు ఎక్కువ గనక ఉరుమవుతే ఒక హాఫ్ కప్పు ఎక్స్ట్రానే వేసుకోవచ్చు. నార్మల్గా ఉరుమయ్యేదానికి రెండు కప్పుల బియ్యం పిండిని వేసుకుని అలానే దాంట్లోకి కొద్ది కొద్దిగా వాటర్ని పోసుకుని ఈ విధంగా చూపిస్తున్న విధంగా ఒక ముద్దలాగా చేసుకోండి. మరీ వాటర్ని ఎక్కువ వేసుకోవద్దండి. ఫస్ట్లో వాటర్ పట్టలేనట్టుంటుంది కానీ తర్వాత తక్కువ వాటరే పడుతుంది. ఈ విధంగా కలుపుకున్న దాన్ని పక్కకు పెట్టేసుకుని మనం నానబెట్టుకున్న మినపప్పు నానిపోయి ఉంటుంది కదండి, ఇప్పుడు దీన్ని గ్రైండర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ ఎక్కువ వాటర్ని పోయొద్దండి. అటు మరీ గారెల పిండి అంత గట్టిగా కాకుండా ఇటు ఇడ్లీ పిండి అంత లూజ్గా కాకుండా మీడియం కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కొద్ది కొద్దిగానే వాటర్ని పోసుకుంటూ ఇదంతా కూడా గ్రైండ్ చేసేసుకోండి. మినప్పప్పుని ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలండి, ఇలా మెత్తగా వచ్చేంత వరకు. అండ్ కన్సిస్టెన్సీ చూసారు కదా, ఇలా ఉండాలి. ఇప్పుడు దీన్ని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా బియ్యం పిండిని నానబెట్టుకున్నాం కదండి, దాన్ని మొత్తం అంతా కూడా దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇది చూసారు కదండి, మళ్ళీ చెప్తున్నాను, లూజ్గా అయితే అస్సలు నానబెట్టకూడదు. ఇలా గట్టిగా మాత్రమే దీన్ని నానబెట్టుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకోండి. boorelu పైన మంచి కలర్ రావాలనుకుంటే ఒక అర టీ స్పూన్ పంచదారను కూడా వేసుకుని ఇదంతా కూడా కలిసేలాగా బాగా కలిపేసుకోండి. ముందు మనం గట్టిగా రుబ్బుకోవడమే మంచిదండి. అవసరమైతే తర్వాత వాటర్ని కలుపుకోవచ్చు. అదే గనక లూజ్ అయిపోతే చాలా కష్టం కాబట్టి ముందు గట్టిగా రుబ్బుకుని ఆ తర్వాత చూసుకుంటూ కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోండి. అంటే ఇలా పునుకుల్లాగా వేస్తే ఈ విధంగా పడితే కనుక ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. ఇప్పుడు దీంట్లోకి మన లోపల ఏ స్టఫ్ అయితే చేసుకోవాలనుకుంటున్నామో ఆ స్టఫ్ని రెడీ చేసేసుకుని ఈ విధంగా శుభ్రంగా కోట్ చేసుకుని బటన్ వేలుతో చూపుని వేలుతో ఈ విధంగా చూపిస్తున్న విధంగా boorelu తీసుకుని వేడి నూనెలోకి వేసుకుని రెండు వైపులా కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇక్కడ నేను మీకు ఒక టిప్ షేర్ చేయాలనుకుంటున్నానండి.
ఒకవేళ ఒకటి లేదా రెండు మూడు burelu గనక ఒకదానికి ఒకటి అంటుకుపోయినాయి అనుకోండి, అవి అస్సలు పొరపాటున వాటిని కదపొద్దండి. అలా కదపడం వల్ల లోపలున్న పూర్ణం ఏదైతే ఉందో అది బయటికి వచ్చేస్తుంది అనమాట. అలా కదపకుండా ఉంచేసి అవి బాగా ఫ్రై అయ్యేంత వరకు ఉంచేస్తే విడిపోకుండా అండ్ అవి చీదకుండా ఉండి ఆయిల్ అంతా పాడవకుండా ఉంటుందన్నమాట. సో ఇవి ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోండి. ఇది ఈ విధంగా బియ్యం పిండితో చేసుకోవచ్చు. ఎలా కనుక మీరు మిక్సీ జార్లోనే గ్రైండ్ చేసుకుంటే బియ్యం పిండి తగ్గించుకుని వేసుకోండి, ఒకటిన్నర దాకా వేసుకుంటే సరిపోతుంది మిక్సీ జార్లో రుబ్బుకునే వాళ్ళు. బియ్యంతో ఎలా చేసుకోవాలో చూద్దాం. దానికోసం ఒక బౌల్లోకి ఒక కప్పుతో మినపగుళ్ళు, అలానే రెండు కప్పుల దాకా బియ్యం వేసుకోండి. ఇది గ్రైండర్లోకి చెప్తున్నానండి. అదే మిక్సీ జార్లో అయితే ఒకటి పావు నుంచి ఒకటిన్నర మధ్యలో వేసుకోండి మినపగుళ్ళు దీన్ని బట్టి. ఇప్పుడు శుభ్రంగా వాష్ చేసుకుని రాత్రంతా కానీ లేదంటే నాలుగైదు గంటలు కానీ నానబెట్టుకున్న తర్వాత ఇలా గట్టిగా రుబ్బుకుని దీంట్లోకి తగినంత సాల్ట్ వేసుకోండి. బయట మంచి కలర్ రావాలంటే ఒక హాఫ్ టీ స్పూన్ షుగర్ వేసుకుని ఇదంతా కూడా కలిపేసుకోండి. ఇది కూడా గ్రైండ్ చేస్తున్నప్పుడు లూజ్గా ఫస్టే మనం గ్రైండ్ చేసుకోకూడదు, తర్వాత లూజ్ అయిపోతే కష్టం కదా. తర్వాత గ్రైండ్ చేసుకున్న తర్వాత కన్సిస్టెన్సీని చూసుకుంటూ ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. ఇక్కడ మరొక టిప్ షేర్ చేస్తున్నానండి. ఒకవేళ మీరు ఎక్కువ సార్లు burelu వేయలేదు, బూరెలతో అంత ఎక్స్పీరియన్స్ లేదు అనుకుంటే బయట తోపు కొద్దిగా పలుచగా కాకుండా గట్టిగా ఉంచుకుంటే మంచిదండి. అప్పుడు burelu చీదకుండా ఉంటాయన్నమాట. సో ఈ విధంగా మన లోపల ఏ స్టఫ్ అయితే అనుకుంటున్నామో ఆ స్టఫ్ని డిప్ చేసేసుకుని బటన్ వేలుతో చూపుడు వేలుతో తీసుకుని ఇలా ఆయిల్లోకి డ్రాప్ చేసేసుకోండి. నా పర్సనల్ సజెషన్ అయితే బియ్యంతో చేసిన burelu కన్నా బియ్యం పిండితో చేసిన burelu చాలా బాగా వస్తాయండి. ఈవెన్ మిక్సీలో అయినా సరే గ్రైండర్లో అయినా సరే బియ్యం పిండితోనే ట్రై చేయండి. ఫస్ట్ టైం చేసేవాళ్ళు అండ్ ఇప్పుడిప్పుడే burelu నేర్చుకునే వాళ్ళు. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్లో ఆల్ అని ప్రెస్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Thank you అండి. మరి మళ్ళీ వీడియోలో కలుద్దాం.